Hi friends, welcome back to my channel Siri Diaries. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో వాచ్ చేస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా అయితే చూసేయండి. ఇవాళ అయితే వినాయక చవితి డేస్లో 7th day అనమాట. సో ఈ శారీ అయితే సెలెక్ట్ చేశారు. మేము ఫ్రెండ్స్ అందరం సేమ్ శారీస్ తీసుకున్నాం అనమాట. ఇంకా మా ఫ్రెండ్స్లోనే ఒక ఫ్రెండ్ తెస్తుంది అనమాట. 18 శారీస్ తెచ్చింది. నచ్చిన వాళ్ళందరం తీసుకున్నాము. డ్యాన్స్ వాళ్ళము, కిట్టి పార్టీ గ్రూపు 22 నెంబర్స్ ఉన్నామన్నమాట. ఇంకా తీసుకొని అదే రోజు కట్టుకున్నాము. మాది పూజ కూడా ఉందన్నమాట. గ్రూపు అందరము చేస్తాము, అన్నదానం కూడా చేస్తామని ముందు వీడియోలో కూడా చెప్పాను కదా. ఇంకా పూజ అయిపోయినాక మా డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ ఉన్నాయన్నమాట. ప్రతి ఇయర్ చేస్తాము 2 సాంగ్స్. 10 నెంబర్స్ ఉంటామన్నమాట గ్రూపు. ఆల్మోస్ట్ ఆల్ 2016 నుంచి చేస్తున్నాము డ్యాన్స్. సో ఈ 10 నెంబర్స్ ఒక 5 డేస్ ముందు నేర్చుకొని చేస్తామన్నమాట. ఎప్పుడు ప్రోగ్రామ్ లాగా చేస్తాము. సో ఇక్కడైతే ఇంకా పూజ స్టార్ట్ అవ్వకముందు మా ఇంట్లో కొన్ని పిక్స్, 2-3 రీల్స్ అవి తీసుకున్నాను అనమాట. తీసుకొని వెళ్ళినాకైతే ఇట్లా మా గ్రూప్ అందరూ పూజ చేస్తున్నారు.
అసలు ఎవరిది ఇట్లా
నా ఫోన్, నీ ఫోన్ నేను మా వాడిని తీయమంటా.
రమ్మని అటు నుంచి మొత్తం రావాలి మనం.
7కే స్టార్ట్ చేశారు. 7:45కి పూజ అయిపోయింది అనమాట. మేమైతే 7:20కి వెళ్ళి మధ్యలో జాయిన్ అయ్యాను అనమాట. ఇంకా వాళ్ళందరూ చేసుకుంటున్నారు కదా అనేసి. అసలు 9 డేస్ అయితే మస్తు మజా ఉంటుంది అనమాట. అందరము అసలు ఫుల్ మంచిగా రెడీ అవుతాము. అక్కడే మాకు ఫుడ్, గేమ్స్, అసలు డైలీ 11 వరకు నాకు మస్తు నచ్చుతుంది వినాయక చవితి అయితే. మా కాలనీలో పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ బాగా నచ్చుతుంది. ప్లస్ శ్రీరామనవమి, బతుకమ్మ కూడా, హోలీ ఒకటి, ఈ 4 బాగా చేసుకుంటామన్నమాట. మనం చుట్టాలతో అన్నా ఎప్పుడో ఒకసారి వెళ్తాము, వస్తాము, కానీ మనం కాలనీ వాళ్ళతో అయితే లెగిస్తున్న దగ్గర నుంచి మనం వాళ్ళ ఫేస్ చూస్తూ ఉండాలి కాబట్టి మనం వాళ్ళతో మంచిగా ఉండాలి అని నా ఫీలింగ్ అనమాట. అంటే చిన్న చిన్నవి పట్టించుకోకుండా బాగుండాలి. మనం రిలేటివ్స్ ఏంది ఎప్పుడో ఒకసారి వెళ్తాం వస్తాము, మోహన్ చూపించి కారులో వస్తాము. సో మనం వీళ్ళని ఎక్కువ ఫేస్ చేయాలి కాబట్టి వీళ్ళతో కరెక్ట్గా ఉండాలి బయట వాళ్ళతో అని నాకు అనిపిస్తుంది. ఇంకా ఆ రోజైతే మా కాలనీకి ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డిని ఇన్వైట్ చేసామన్నమాట.
కానీ ఎప్పుడు వచ్చినా లేట్ అవుతుంది అనమాట. కానీ ఈసారి అయితే భలే కరెక్ట్గా 8:30 8:40 వరకు వచ్చేసింది అనమాట. ఇంకా తను వచ్చే ముందే మాది కిట్టి పార్టీ పూజ అయిపోయింది, మా రెండు డ్యాన్సులు అయిపోయినాయి. అసలు ఇట్లా డాబా మీద ఫ్లవర్స్ అన్నీ ఇట్లా కవర్లో పోసి ఇచ్చామన్నమాట పిల్లలకి. అసలు తను వచ్చేటప్పుడు భలే కరెక్ట్గా మంచిగా ఇట్లా వేశారనమాట పిల్లలందరూ. సో గ్రాండ్గా welcome చెప్పామన్నమాట తనకి. ఇంకా అందరూ అయితే పిక్స్ దిగాము, కిట్టి పార్టీ వాళ్ళని పిక్స్ దిగాము. ఇక్కడ వీళ్ళందరూ కూడా డ్యాన్స్ చేశారు. లేడీస్ గ్రూప్ సాంగ్స్ 3 చేసామన్నమాట. వీళ్ళందరేమో మా గ్రూప్ వాళ్ళు. సో అందరు పిక్స్ దిగినాక మేము 2 సాంగ్స్, ఇంకా వేరే ఫ్రెండ్ వాళ్ళు కూడా ఒక 10 నెంబర్స్ ఒక సాంగ్ చేశారు. ఇంకా అందరికీ ఉంటుంది కదా ఎమ్మెల్యే అంటే పిక్స్ దిగాలి అనేసి, ఇంకా అట్లా దిగుతున్నారనమాట అందరూ. ఇంకా మేము కూడా ఒక గ్రూప్ పిక్ దిగామన్నమాట. సో ఇది వచ్చేసి మా ఫస్ట్ సాంగ్ అనమాట. మేము 2 సాంగ్స్కి ప్రాక్టీస్ చేసామన్నాం కదా, ఇది వచ్చేసి ఫస్ట్ సాంగ్. నేను ఇంకా మ్యూజిక్తో పెట్టట్లేదు, కాపీరైట్ వస్తుందని షార్ట్స్లో అయితే పెడదాం అనుకుంటున్నా ఎడిటింగ్ చేసి. ఇంకా సెకండ్ సాంగ్ వచ్చేసి ఇదనమాట. అంటే రీమిక్స్ సాంగ్స్ 3 కలిపి చేసాము. ఈ సాంగ్ అయితే నాకు బాగా నచ్చింది, కాకపోతే ఇంక ఇట్లా పెట్టకూడదు అనేసి పెట్టట్లేదు అనమాట. ఈ సాంగ్ అయితే చాలా ఎంజాయ్ చేస్తూ చేసాము. అసలు ఎందుకో ఎంత నేర్చుకున్నా కానీ అక్కడికి వెళ్ళినాక అదొక టెన్షన్ అనిపిస్తుంది అనమాట నాకైతే. ఇంకా తర్వాత అయితే
రామన్న మా బాలన్న దెబ్బ కదమవుతుంది.
ఇది లాస్ట్ ఇయర్ మేము డ్యాన్స్ చేసిన పిక్ అనమాట. అందరం క్రీమ్ శారీస్ కట్టుకొని చేసాము. ఇంకా సబితా మేడం అయితే మా ఇంటికి వచ్చింది, ఇంకా డిన్నర్ ఇక్కడే చేసింది అనమాట, చేసేస్తుంది. ఇంకా తనతో పాటు కూడా ఒక 20 నెంబర్స్ వచ్చారనమాట పొలిటికల్ వాళ్ళు. వాళ్ళందరూ కూడా తినేసి 10:30కి అయితే వెళ్ళారు. వెళ్ళినాక మా పిల్లలు, మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు అట్లా ఒక 15 to 20 numbers అందరూ ఎంజాయ్ చేస్తూ మంచిగా తిన్నారనమాట. మాకు వినాయక చవితి అప్పుడు ఎలా ఉంటుందంటే పిల్లలు పిల్లలు ఎంజాయ్ చేస్తారు, పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు ఎంజాయ్ చేస్తారు, హస్బెండ్స్ హస్బెండ్స్ ఫ్రెండ్స్ ఎంజాయ్ చేస్తారు. సో ఇంకా సబితా మేడంతో అయితే కొన్ని పిక్స్ దిగాము. 1 అవర్ ఉందన్నమాట మాతోటి. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా మేము డ్యాన్స్ అయితే 7 నెంబర్స్ వేసాము. ఇంకా మేమందరం కూడా కొన్ని పిక్స్ దిగామన్నమాట. అసలు లాస్ట్ ఇయర్ అయితే ప్రతిరోజు ఒక కలర్ అనుకొని ఆ కలర్ శారీస్ కట్టుకొని డైలీ ఒక పిక్ దిగుతుంటిమి. ఈసారి అయితే అట్ట కలర్ కాంబినేషన్స్ అనేమి అనుకోలేదన్నమాట, నార్మల్గా వెళ్ళిపోయాము. ఇంకా అదే రోజు మేడం వెళ్ళి నాకైతే చాలా సాంగ్స్ చేశారనమాట. పిల్లలైతే 5-6 పిల్లలు చేశారు.
శుభం భూయాత్.
మళ్ళీ మా పిల్లలు కూడా 2 సాంగ్స్ చేశారు.
చప్పట్లు కొట్టండి దయచేసి.
కానీ నేను ఎక్కడ పెడతానో అని నాకు సాంగ్స్ ఇవ్వట్లేదన్నమాట.
తర్వాత పాట చెప్పండి.
చాలా బాగా చేశారు మా పిల్లలు కూడా.
చేదు చేదు.
ఇది కూడా చేపిస్తా. కూర్చో 2 నిమిషాలు. పిల్లలు మీరు ఫస్ట్ ముందర జరగండి.
ఇంకా మా పిల్లలు కూడా కొంచెం క్లిప్పింగ్ అన్న ఇవ్వండి పెడతా అంటే, లేదు మమ్మీ నువ్వు పెడతావు మేము ఇవ్వము అనేసి ఇవ్వట్లేదన్నమాట. ఇద్దరు పిల్లలు క్లాసికల్ చేశారు. ఇంకా మా పాప ఫోన్ వీడియో తీయని <laughs> ఇవ్వడానికి వస్తుంది. ఇంకా ఇద్దరు పిల్లలేమో నార్మల్ డ్యాన్స్ చేశారు. మా పిల్లలు ఒక 2 సాంగ్స్ చేశారు, పెద్ద పిల్లలు ఒక 2 సాంగ్స్ చేశారు. ఇంకా అందరం అయితే బాగానే ఎంజాయ్ చేశాము. ఇంకా ఇదేంటంటే 2 డేస్ తర్వాత మళ్ళా మా మేయర్ వస్తుందన్నమాట, బడంగ్పేట మేయరు. ఇంకా తను వస్తున్నప్పుడు కూడా ఇంకా ఇట్లనే ఇన్వైట్ చేసాము, గ్రాండ్గా ఇన్వైట్ చేసాము. ఇంకా మేయర్ గారికి కూడా పూజ చేయించారనమాట వినాయకుడి దగ్గర. ఇంకా కాసేపు అయితే పూజ చేయించి కొబ్బరికాయ కొట్టించి ఇంకా అందరూ మళ్ళీ తనతో కూడా పిక్స్, గ్రూప్ పిక్స్, జెంట్స్ ఇంకా చిన్న చిన్న పిల్లలు. తను వచ్చేసి మా బడంగ్పేట మేయర్ అనమాట. తను కూడా ఇంకా అందరితో పిక్స్ అట్లా దిగేసి వెళ్ళిపోయింది. కాకపోతే తనకి అంత టైం లేదనమాట, జస్ట్ కొంచెం స్వీట్ తినేసి వెళ్ళింది. సబితా మేడం అయితే ముందు 2 డేస్ ముందు వచ్చినప్పుడు ఫుల్ ప్లెజ్డ్గా డిన్నర్ చేసి వెళ్ళిందనమాట. అసలు మేడంకి ఆ రోజు ఫేవరు, అసలు అంత టైం ఇచ్చిందంటే నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది అనమాట. ఇంక ఇది నెక్స్ట్ డే నైట్. అసలు వ్లాగ్స్ చేస్తే 9 డేస్కి 9 వ్లాగ్స్ అవుతాయి అన్నమాట, మీకు బోర్ వస్తుంది. మేము కూడా అందరూ తిని కాలనీ వాళ్ళందరూ వెళ్ళిపోయినాక మేము ఒక 20 నెంబర్స్ అట్లా ఉంటామన్నమాట. మా హస్బెండ్స్ కూడా ఇక్కడే ఉంటారు కాబట్టి కొంచెం డ్యాన్స్, డీజే అవన్నీ పెట్టుకొని ఎంజాయ్ చేస్తామన్నమాట. పిల్లలు పిల్లలు, జెంట్స్ జెంట్స్, లేడీస్ లేడీస్ అట్లా. మళ్ళీ లాస్ట్లో కపుల్స్ కూడా చేస్తాము డ్యాన్స్ ఎప్పుడు అయితే. ఇంకా అట్లా ఫన్నీగా మంచిగా ఉంటామన్నమాట. మాకేం అట్లా షేమ్ గేమ్ అనిపించదు. మాకు ఆల్రెడీ 10 ఇయర్స్ నుంచి అలవాటు అయిపోయారు కాలనీ వాళ్ళు, కాలనీ ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్స్ అందరూ మాకేమీ కొత్త కాదు కాబట్టి మాకు ఆ షైగా ఆ ఫీలింగ్ ఏమి ఉండదు అనమాట. సో ఇంకా అట్లా అందరం అయితే డ్యాన్స్ వేస్తూ ఎంజాయ్ చేసాము. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ బాబు అనమాట, నేను చూపిస్తా స్టెప్పులు మీరు వేయండి అని మా మధ్యలో నుంచొని వేస్తున్నాడు. బాగా చేస్తున్నాడు డ్యాన్స్ అయితే. ఇంకా ఇదైతే మా మ్యారేజ్ డే ముందు రోజు, అదే నైట్ అనమాట ఈ వీడియో వచ్చేసి. సో ఇంక అన్నీ పెట్టేస్తే చాలా క్లమ్జీ అనిపిస్తుంది. వినాయకుడి చవితి వ్లాగ్స్ అయితే 3 వ్లాగ్స్లో కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నాను. ఆల్రెడీ 2 అయిపోయినాయి, ఇంక ఇది మూడో వ్లాగ్ అనమాట. ఇంకొకటి ఉంది, చాలా సింపుల్గా అది ఒక 5 మినిట్స్లో క్లోజ్ చేస్తాను.
సో ఇంక అందరం అయితే ఇట్లా పిల్లలు కూడా చాలా డ్యాన్సులు చేశారు. ఇంకా ఎర్లీ మార్నింగ్ ఏం లేగము అనమాట, లేట్గా పడుకుంటా కాబట్టి కొంచెం రిలాక్స్గానే లెగుస్తాము. ఇంకా పిల్లలకైతే స్కూల్ ఉంటుంది కదా కొంచెం, ఇంకా అట్లా అనేసి. ఇంకా జెంట్స్ కూడా చాలా సాంగ్స్ చేశారు అసలు. కాకపోతే అవన్నీ నాకు పెట్టాలంటే భయం అనిపిస్తుంది కొన్ని సాంగ్స్, అందుకనేసి కొన్ని చిన్న చిన్న బిట్స్గా అయితే పెట్టాను. మీకు ఎలా అనిపించింది మా వినాయక చవితి వీడియోస్, మా colny వాళ్ళు ఎలా ఉన్నారు, ఎలా చేశారు అనేది కూడా మీకు నచ్చినట్టయితే కంపల్సరీ కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అసలు వీడియోలు ఈ 9 డేస్ నుంచి తీసినవైతే అసలు పంపిస్తుంటే నాకు ఏది ముందు యాడ్ చేయాలి, ఏది వెనక యాడ్ చేయాలి, అసలు నాకు ఏం అర్థం కావట్లేదు. అన్ని వీడియోస్ ఉన్నాయన్నమాట. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.